నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి అనారోగ్య సమస్యలతో సుదూర ప్రాంతాల నుండి వస్తున్న రోగుల అటెండెంట్ల ఆకలి బాధలు తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో దాతల సహకారంతో అందించబడుతున్న ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం పద్నాలుగవ రోజుకు చేరుకుంది. చిలుకూరి రుద్రరాజు పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు చిలుకూరి సుధా బాలకృష్ణ దంపతుల దాతృత్వం మరియు షాహీనా ఇక్బాల్ దంపతుల పెళ్లి రోజు సందర్భంగా వారు అందించిన దాతృత్వంతో సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం అందించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి Kotala Rambabu, Lions Club zone chairman Enagandla Lingaiah, senior lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, కోలా సైదులు ముదిరాజ్, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు Diddakuntla Shankar Reddy, Singu Rambabu, D C Sundari Nagaiah, D C Vanitha diamond club అధ్యక్షురాలు పసునూరి స్వప్నం, కార్యదర్శి మంగతాయి, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అజారుద్దీన్, శివమణి తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
Long live Lions.
పద్నాలుగు రోజుల నుండి
పద్నాలుగు రోజుల నుండే కాకుండా గత సంవత్సరం కూడా ఇక్కడ లయన్స్ క్లబ్ వారు మన ప్రభుత్వ ఆసుపత్రిలో వచ్చే పేదవారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వమే కాదు మా లయన్స్ క్లబ్ కూడా మీకు చేయూతనిస్తుందనే ఉద్దేశంతో వారు ఒక సంకల్పంతో ఇదే విధంగా అల్పాహార కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు మూడు సంవత్సరాలను. ఇదే విధంగా మీరు ముందు ముందుకు వెళ్ళాలని, సహాయ సహకారాలు ఏదున్నా కూడా మా స్నేహితుల ద్వారా కానీ ఇంకెవరైనా ఇట్నే మంచి మంచి ఆలోచనతో ఉన్న వాళ్ళందరినీ కూడా మీకు సహకరించవలసిందిగా కోరుతూ వారికి కూడా నా సలహా సూచనలు ఇస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. మా చిన్న కుమారుడైన చిలుకూరి రుద్రరాజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియ
మన మిర్యాలగూడెంలో ప్రతిరోజు కూడా ఏదో రకంగా చెప్తున్నాం, చేయి చేయి కలిపితే సాధించలేనిది ఏది లేదు. మరి మిర్యాలగూడ పట్టణంలో ఐదు లయన్స్ క్లబ్లు ఏకగ్రీవంగా మరి గవర్నమెంట్ హాస్పిటల్ వేదిక చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అకేషన్ ఏదైనా సరే ఒక మూడు వేల రూపాయలు ఇచ్చి నిజంగా మన ఇంటి దగ్గర చేసుకుంటే మాత్రం మన కుటుంబ సభ్యుల వరకే ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రతి ఊరు నుంచి ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వస్తారు. అయ్యా నువ్వు కడుపు చల్లగా ఉండాలయ్యా, నువ్వు బాగుపడాలయ్యా, నువ్వు బాగుండాలని కోరుకుంటారు. మరి ముఖ్యంగా మరి మన మిత్రుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ కరెంట్ ఆఫీసులు చేస్తారు. కుల మతాలకి అతీతంగా లయన్స్ క్లబ్ అంటేనే కుల మతాలకు అతీతంగా ఇది మొత్తం దరిదాపుగా రెండు వందల పదహారు దేశాలలో అన్ని కులాల వాళ్ళు సేవ చేసే మనసున్నవాడు లయన్స్ క్లబ్ ఉంటాడు. సేవ చేసే వాళ్ళు ఏదో రకంగా సేవ చేస్తారు. మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు అయ్యా అమ్మ, మీకు కూడా ఇదే విధంగా మీ ఉన్న వాళ్ళని కూడా విషయం చెప్పండి. ఇక్కడ ఉన్న విషయం చెప్తే ఎవరికి పెడుతున్నాం మనము? అన్ని కులాల పెడుతున్నాం, ఆకలి వాళ్ళకి పెడుతున్నాం. ఆ ఆకలి తీరటమే మన అదృష్టంగా భావించుకుంటూ, అదేవిధంగా మరి మన మిర్యాలగూడ పట్టణంలో కాంగ్రెస్ లీడరు మన చిలుకూరి బాలన్న వాళ్ళ కుమారుడు రుద్రరాజు పుట్టినరోజు మొన్న, అదేవిధంగా వాళ్ళ నాయనమ్మది వాళ్ళ మనవడిది కూడా పుట్టినరోజు ఇక్కడ చేసుకోవటం, దాన్ని స్ఫూర్తి తీసుకొని బాలన్న ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయటం, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు నాతో ఉన్న వాళ్ళందరినీ కూడా దరిదాపు ఇక్కడ తీసుకురావడం తీసుకొస్తానని చెప్పడం కూడా వారి మంచి మనసుకు ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న ప్రతి లైన్ లీడర్ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Long live Lions.
ఈ అల్పాహార వితరణ కార్యక్రమం ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు చేస్తూ ఉన్నాం. ఈరోజు నా మిత్రుడు మా అన్న చిలుకూరు బాలగారి చిన్న కుమారుడు రుద్రరాజ్ బర్త్డే మరియు శ్రీమతి షహనా ఇక్బాల్ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మీ అందరికీ అల్పాహార వితరణ జరిగింది. మా బాలన్న ఇంతకుముందుకు మా సకుబాయమ్మ గారు పుట్టినరోజు, మా పెద్దోడు పుట్టినరోజు సందర్భంగా ఇచ్చిన ఆ రోజు ఆ రోజు ఆయన అందుబాటులోకి రాలేకుండా పోయిండు. ఈరోజు వచ్చింది, చాలా సంతోషంగా ఉంది.
ఈ అల్పాహార వితరణ కార్యక్రమం పొద్దున్నే వేడివేడి అన్నం, వేడివేడి అల్పాహారం ఇస్తున్నాం. ఈ ఇట్లనే చాలామంది డోనర్లు వచ్చి వీరందరికీ కడుపు నింపాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రుద్ర, పెళ్లి రోజు శుభాకాంక్షలమ్మ.
మళ్ళా రీఇనిషియేట్ అయ్యి ఇక్కడికి ఎక్కడికైతే మనం ఏదైతే లక్ష్యం అనుకుంటున్నామో, అంటే ఈ ప్రోగ్రాం దేనికోసం చేస్తున్నామో వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది కాబట్టి చక్కని ప్రోగ్రాం ఇది. అదేవిధంగా ఇది ప్రోగ్రాం ఏదైతుందో ఇంత సక్సెస్గా మంచిగా నడవాలంటే టీం వర్క్ చేస్తున్నటువంటి ముఖ్యమైన ఈడున్నటువంటి వాళ్ళు ఎవరైతుందో వీళ్ళందరికీ కూడా మనం చప్పట్లతోటి వీళ్ళకి అభినందనలు తెలియజేద్దాం, ఓకేనా? కాబట్టి ఈ ప్రోగ్రాం ఏదైతుందో ఇదే విధంగా కంటిన్యూ కావాలని ఎవరైతే ఎటువంటి ప్రోగ్రాం ఏదైతుందో ఆశిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు శ్రీమతి షాయిని ఇక్బాల్ పెళ్లి రోజు శుభాకాంక్ష వాళ్ళందరికీ కూడా మనం అభినందనలు తెలియజేద్దాం. అదేవిధంగా చిలక చిలుకూరి రుద్రరాజు పుట్టినరోజు సందర్భంగా వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తర్వాత ఈ ప్రోగ్రాం ఏదైతుందో ఒక మంచి వేదికగా కనపడుతుంది. ఇంతకుముందు సుమారుగా ఏడు వందల చిల్లర అరవై రెండు మంది ఈ టీం ఏదైతుందో వీళ్ళు నిర్వహించడం జరిగింది. ఈ టీం చాలా నిజంగా ఇంత ప్రోగ్రాం ప్రతిరోజు ఇది ఒక ఎక్సర్సైజ్, ఇది ఒక అంటే లక్ష్యం అనేటటువంటిది ఉంటే తప్ప మనం ఈ ప్రోగ్రాం చేయలేము, మన పనులే మనం చేసుకోలేము. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో ఉచిత అల్పాహారం పద్నాలుగో రోజు చేరుకుంది. ఈరోజు Lions Club of Vanitha Diamond Miryalaguda నుంచి షాహినా ఇక్బాల్ పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. వాళ్లకు ముందు రోజుగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలలో ఇంకా పాల్గొనాలని కోరుకుంటున్నాము. అలానే చిలుకూరు రుద్రరాజు పుట్టినరోజు సందర్భంగా కూడా ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. రుద్రరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఆహార వితరణ పద్దెనిమిది రోజు చేరుకుంది. ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు కుల మతాలకు అతీతంగా జరిగే ఈ ప్రోగ్రాం నిజంగా హ్యాట్సప్ అండి. ఈరోజు ఈరోజు శుభదినం. ఎలాంటి ఆశించకుండా చేస్తున్నామంటే దీని బేస్ నమ్మకం ఎలా ఉందో మన ఇక్బాల్ వారిని చూసి మనం తెలుసుకోవచ్చు. అలాగే చిలుకూరి రుద్రరాజు పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో మంచి మంచి కార్యక్రమాలు ఉండి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే షాహీనా ఇక్బాల్ వారి పుట్టినరోజు మ్యారేజ్ డే సందర్భంగా wish happy wedding anniversary sir. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఇలాంటి మ్యారేజ్ డే నిండు నూరేళ్ళు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చిలుకూరి రుద్రరాజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంతమంది అన్నార్థులకి అన్నం పెట్టినట్టుగా భావించండి. అదేవిధంగా షాహీనే షాహీనా ఇక్బాల్ పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా వీరిరువురిని ఆదర్శంగా తీసుకొని ఈ వేదిక ఎప్పుడైనా ఖాళీగా ఉండొద్దండి. ఖాళీగా ఉంటే దా దాతలుగా మా లయనిజం వాళ్ళే వస్తూ ఉన్నారు. వాళ్ళని రాకుండా వాళ్ళు చేసే సేవలకి పరిమితం చేయండి. లయనిజంలో ఉన్న వాళ్ళు ఆ డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఫీజులు ఉంటాయి, ఎంజేఎఫ్లు ఉంటాయి, ఎల్సీఎఫ్లు ఉంటాయి, ఓ చాలా ఉంటాయి. అవన్నిటికి కూడా మేము ముందుకు వస్తూ ఉన్నాం. కాకపోతే దీన్ని తగ్గించేసి కాస్తంత ఎక్కువ మంది ఇక్కడ పార్టిసిపేషన్ చేసే విధంగా ప్రయత్నం చేస్తారని అందరినీ.
ఈరోజు పద్నాలుగో రోజు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి చిలుకూరి రుద్రరాజు పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి అదేవిధంగా మరి షాయి షహీనా ఇక్బాల్ వారి పెళ్లి రోజు సందర్భంగా వారు కూడా ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇంకా మనం ముందుకు పోవాలని అంటే మరి అనేక మంది దాతలని మనం సంప్రదించి మరి దాతలను తీసుకొచ్చినట్టయితే లేని వారికి ఒక అల్పాహారం అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. మరి దీనికి అందరూ సహకరించినటువంటి ప్రతి ఒక్క లైన్ లీడర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ.
అల్పాహార వితరణ పద్నాలుగవ రోజుకు చేరుకుంది. నేడు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి చిలుకూరి రుద్రరాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా మా స్నేహితుడు షేక్ ఇక్బాల్ షాహినాకి పెళ్లి రోజు.